మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి, తెలంగాణ ఉద్యోగులకు సంబంధించి ఏదైతే జులై ఒకటో తారీఖు నుంచి ఇచ్చే జీతాలు పెన్షన్లు ఉన్నాయో దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో ఒకటో తారీఖునే జీతాలు పెన్షన్లు అయితే అందరికీ జమ చేయబోతున్నారన్నమాట. తెలంగాణ సర్కారు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు పెండింగ్ బకాయిలు అయితే చెల్లించట్లేదు, కానీ ఉద్యోగులకు మాత్రం జీతాలు పెన్షన్లు మాత్రం టైంకి అయితే చెల్లిస్తామని చెప్పేసి చెప్తున్నారు. టైంలోనే ఈ జీతాలు పెన్షన్లు అయితే వారికి అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో మనం జూన్ నెలకు సంబంధించి జులై ఒకటో తారీఖు నుంచి జీతాలు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా సో మ్యాక్సిమం ఒకటి రెండు రోజుల్లోనే పూర్తి చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో తెలంగాణ వ్యాప్తంగా ఉద్యోగులందరూ కూడా జీతాలు పెన్షన్లకు సంబంధించి సో కొంతవరకు గుడ్ న్యూస్గానే ఉండొచ్చు. ఎందుకంటే ఒకటి రెండు రోజుల్లోనే మొత్తం అయితే జమ చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంత డిస్కస్ చేసుకోవడం గల కారణం బడ్జెట్, రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అయితే ప్రతిపాదించాలన్నమాట. పూర్తి అసెంబ్లీ సమావేశాలు పెట్టి పూర్తి బడ్జెట్ అయితే మనకి ఆల్రెడీ అయితే ఆల్రెడీ అయితే రాబోతుంది. గతంలో ఏంటంటే మధ్యంతర బడ్జెట్లు అయితే పెట్టడం వల్ల ప్రాబ్లం అయింది. బడ్జెట్ అయితే పెట్టిన తర్వాత కేటాయించారు, కానీ ఉద్యోగులకు సంబంధించి ఏం ప్రస్తావన అయితే చేయలేదు. జీతాలు మాత్రం పెన్షన్లు మాత్రం టైంకి అయితే ఇస్తామని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.